మామూలుగా వెళ్ళట్లేదండి ఇది. ఇది మామూలు నా మైండ్ బ్లోయింగ్ అండి. చూడడానికి అయితే చాలా చాలా బాగుంది. చూడండి ఒకసారి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్స్, నా వీడియో కనుక చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి ఈ వీడియో చూడండి, సరేనా? చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మంచుతో కప్పబడినటువంటి రోడ్లు అయితే వాటర్ ఫాల్కి వెళ్ళడానికి అయితే ప్రయాణం చేస్తున్నాం, చూడండి, సరేనా?
జలపాతాలకు వచ్చినప్పుడైతే చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే మనకు అవి అత్యంత ప్రమాదకరమైనటువంటి కొన్ని జలపాతాలు ఉంటాయండి. ఎందుకంటే మనము నీటిలో మునిగిన తర్వాత అయితే బయటికి ఈత కొట్టేవాళ్ళైతే కొట్టవచ్చు, కానీ ఇటువంటి రాళ్ళు ఉన్నటువంటి జలపాతాలకు వస్తే, ఎందుకంటే మనము కొంచెము తాసు కిందన తాసు కట్టేసి ఉండదు కదా, అటువంటి దగ్గర కాలేస్తే జారిపోయే అవకాశం ఉంది. కాబట్టి మనము ఏ జలపాతంకి వెళ్ళినా సరే మనం కొంచెం జాగ్రత్తగా చూసుకొని చూసుకొని అయితే రావాలా, సరేనా? చాలా కొన్ని జలపాతాలకి అయితే జారి వెళ్ళి అయితే జారి పడిపోవడం అంటూ ఇలాంటి సందర్భాలు ఎన్నో. ఎప్పుడు ఎలా ఉంటుందో మన టైం కాదండి. మనము అక్కడ వెళ్ళినప్పుడు చాలా సరదాగా ఉంటుంది, మనం వెళ్ళి స్నానం చేస్తున్నప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది. ఆ సందర్భాల్లో మన సంతోష సందర్భంలో అక్కడ ఏం జరుగుతుందో తెలియదు, కానీ మనము మన జాగ్రత్తలో మనము వాటర్ ఫాల్కి వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండాలని నేనైతే చెప్తున్నాను, సరేనా? ఈ Valasampeta jalapatham అయితే అత్యంత ప్రమాదకరమైనదని చెప్పుకోవచ్చు. ఒకవేళ మీరు వచ్చినట్లయితే దీన్ని కొంత జాగ్రత్తగా తీసుకోండి, ఎందుకంటే ఎక్కడ కాలు ఎట్టినా సరే జారిపోయే అవకాశం. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఎక్కడ మనము కాలు వేసినా సరే మనకు జారిపోయే అవకాశం ఉంది. కాబట్టి మనమైతే ఇలాంటి జలపాతాలకు వచ్చినప్పుడు అయితే చాలా జాగ్రత్తగా అయితే తీసుకోవాలి, సరేనా ఫ్రెండ్స్? మీరు మరి ఈ వీడియో పట్ల కామెంట్ పెట్టండి, సరేనా, ఏ విధంగా అనిపించింది అనేది. ఒకవేళ ఇటువంటి జలపాతాలకి మీరు ఎక్కడైనా వెళ్ళినా సరే కొంచెం జాగ్రత్తగా చూడవలసిందిగా నేనైతే మనవి చేస్తున్నాను, సరేనా? ఇవేనండి కూర్చోడానికి అయితే ఈ విధంగా అయితే రేకులతో అయితే కింద సిమెంట్ వేసి అయితే కట్టారండి. ఇక్కడైతే వలసంపేట జలపాతంకి అయితే ఇక్కడ కూర్చుని అయితే మరి వచ్చినటువంటి వాళ్ళు ఇక్కడ కూర్చోడానికి అయితే చక్కగా కట్టారండి, చూడండి. అక్కడైతే వాటర్ ఫాల్ ఉందండి, ఇక్కడైతే చెట్లు ఉన్నాయి. అలాగే ఇక్కడ కూడా మరి కూర్చోడానికి బల్ల పెట్టారు, సిమెంట్ బల్ల చూడండి. ఇదిగండి ఈ విధంగా ఉంది ఇక్కడైతే కూర్చోడానికి, చూడండి చాలా బాగుంది కదండి. ఇక్కడ చల్లగా ఉంది అయితే ఈ రేకులతో అయితే ఈ విధంగా అయితే కట్టబడి సిమెంట్తో అయితే కిందన ఈ విధంగా అయితే కట్టినారండి. ఆ సిమెంట్తో అయితే ఈ విధంగా అయితే కట్టి పైన అయితే రేకేసారండి పోల్స్ సిమెంట్ పోల్తో. ఇదేనండి వా జలపాతం అయితే ఇక్కడ నుండి చూడడానికి చాలా బాగుందండి, చూడండి.
ఇక్కడ నుండి అయితే చాలా మామూలుగా వెళ్ళట్లేదండి ఇది. ఇది మామూలు నా మైండ్ బ్లోయింగ్ అండి. చూడడానికి అయితే చాలా చాలా బాగుంది. చూడండి ఒకసారి. మేము ఎట్టి పరిస్థితుల్లో అయితే వెళ్ళకూడదు, ఎందుకంటే ప్రమాదకరమైనప్పుడు అని చెప్పినప్పుడు అయితే మనం వెళ్ళకూడదు. చూడండి ఒకసారి చూపిస్తాను, సరేనా?
చూడండి ఫ్రెండ్స్, వాటర్ ఫాల్ అయితే మామూలుగా లేదు, మైండ్ బ్లోయింగ్ కదండి. ఇదిగండి అక్కడ చూడండి, ఇదిగో వాటర్ మామూలుగా లేదండి, చూడండి ఒకసారి చూడండి. ఇదిగో అక్కడైతే ప్రమాదకరమైనటువంటి స్థలం అనేసి పెట్టారండి. ఈ స్థలం అత్యంత ప్రమాదకరమైనటువంటి స్థలం అని బోర్డు పెట్టారండి అక్కడ. చూడండి వాటర్ అయితే అక్కడ నుండి వచ్చి అయితే ఈ విధంగా అయితే మామూలుగా పడట్లేదండి. చూడండి ఒకసారి, ఆ చూడటానికి అయితే చాలా చక్కగా ఉంది అయితే వాటర్ ఫాల్, కానీ ఇది అత్యంత ప్రమాదకరమైనటువంటి వాటర్ ఫాల్ అని చెప్పుకోవచ్చండి. చూడండి కిందనైతే చాలా లోతుగా ఉందండి, చూడండి అక్కడ మరి మామూలుగా లేదండి చూడడానికి అయితే. ఇదిగో
ఇక్కడైతే మావాడైతే సెల్ఫీ ఫోటోలు తీసుకుంటున్నాడండి. వాటర్ ఫాల్ దగ్గరికి వచ్చి ఆ తమ్నెల్ కోసం అని ఫోటోలు అయితే తీసుకుంటున్నాడు చూడండి.
ఇదేనండి Valasampeta jalapatham అండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఏ విధంగా అనిపించిందో కామెంట్ సెక్షన్లో మాత్రం తెలియజేయండి, సరేనా? కొత్తగా ఎవరైనా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Okay, thank you, bye.